ప్రపంచ వ్యాప్తంగా దేవర మూవీ రిలీజ్ అయింది. అయితే తెల్లవారుజాము నుంచి బెనిఫిట్ షోలను కూడా వేశారు. ఇక్కడే ఫ్యాన్స్ రచ్చ మొదలైంది. కడప నుంచి వస్తున్న Breaking News మనం చూస్తున్నాం. దేవర బెనిఫిట్ షోలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేశారు. టికెట్లు లేకుండా థియేటర్ లోకి దూసుకొచ్చేశారు అభిమానులు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అక్కడి నుంచి పోలీసులు చెదరగొడుతూ ఉన్న దృశ్యాలు మనం స్క్రీన్ పై చూస్తున్నాం. కడప రాజా థియేటర్ లో ఈ ఘటన జరిగింది. ఈరోజు
నాటుకోళ్ల పెంపకం చేస్తూ ఆరు లక్షలు సంపాదిస్తున్నారు లక్ష్మణ్ గారు. లక్ష్మణ్ గారి నుండి డైరెక్ట్గా నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
తెల్లవారుజాము నుంచే బెనిఫిట్ షోలను వేశారు దేవర మూవీకి. అయితే ఫ్యాన్స్ టికెట్స్ లేకపోయినా కూడా థియేటర్స్ కి పోటెత్తారు. దీంతో అక్కడ తోపులాట చోటు చేసుకుంది. కొంత ఘర్షణ వాతావరణం కూడా చెలరేగింది. అక్కడున్న వారందరినీ కూడా చెదరగొట్టే ప్రయత్నం చేశారు పోలీసులు. మనం ఆ దృశ్యాల్ని చూడొచ్చు. ఒకరికొకరు కొట్టుకుంటూ ఉన్న దృశ్యాలవి. దేవర బెనిఫిట్ షోలో ఎన్టీఆర్ ఫ్యాన్స్ రచ్చ చేశారు. టికెట్స్ ఉన్న వాళ్ళు సైతం లోపలికి వెళ్ళడానికి వీల్లేనంత రద్దీ అక్కడ నెలకొంది. టికెట్స్ లేని వాళ్ళు లోపలికి వెళ్ళడానికి ప్రయత్నాలు చేశారు. దీంతో అక్కడ ఘర్షణ వాతావరణం నెలకొంది. పోలీసులు రంగప్రవేశం చేసి వారిని అక్కడి నుంచి చెదరగొట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.